మరి గంజినీళ్ళ కల్లాడేవాడికి గవర్నమెంట్ ఉద్యోగికి తేడా ఏంటో?
ఏంది బాయ్, గలాసు బాగా కడిగావా? ఎయిడ్స్ వచ్చినా రావచ్చు.
ఏంటా లుక్? గ్లౌస్ వేసుకొని కడిగితే మంచిది.
చెంప పగలు కొడతానేమనుకున్నావు? అరువు టీ తాగుతూనే ప్రభుదేవాన్ని మించి తైతక్కలాడుతున్నారు. డబ్బిచ్చి తాగితే ఇంకెంత ఆడతారో. కొట్టు తెవగానే కుక్క మొహాన్ బిస్కెట్ ఇసిరేసినట్టు మీ ముఖానికి టీ కూడా అట్లాంటిదే. ఈ అరువు మొఖాలకి గ్లౌ చేసుకుని టీ ఇవ్వాలట.
ఏం చేటా, ఎలా ఉన్నారు?
నాకెందప్ప, రొంబ సంతోషమా ఉండాను. ఎంద ముత్తు, చాయ్ నన్నాయిటుండు.
ఏం చేటని దీని మీద జైలు కూడా నయం అనుకుంటా. నీళ్లలో ఉప్పేసి ఉప్పు చారు చేసి పప్పు చారుని అవమానిస్తున్నావే.
తప్పుగా అనుకోకండి, మీ అకౌంట్ తొంభై రూపాయలు అయింది. మీకు మళ్ళీ.